Hello friends, welcome back to our channel. Muslim కమ్యూనిటీలో 30 ఏళ్ల వయసున్న జనాభా సంఖ్య వేగంగా వృద్ధి చెందుతున్నట్లు అమెరికాకు చెందిన ప్యూ రీసెర్చ్ సెంటర్ తెలిపింది. అంతేకాకుండా 2050 నాటికి అత్యధిక ముస్లిం జనాభా ఉన్న దేశంగా భారత్ అవతరిస్తుందని పేర్కొంది. క్రైస్తవం తర్వాత ప్రపంచంలోనే రెండో అతిపెద్ద మతంగా ఉన్న ఇస్లాం అత్యంత వేగంగా వృద్ధి చెందుతుందని తెలియజేసింది. ఇది ఇలాగే కొనసాగితే ఈ శతాబ్దం చివరి నాటికి క్రైస్తవ మతం కంటే ఇస్లాం ముందుంటుందని ప్యూ రీసెర్చ్ సెంటర్ నివేదిక వెల్లడించింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. 2010 నాటికి ప్రపంచం వ్యాప్తంగా 1.6 బిలియన్ ముస్లిం జనాభా ఉందని, ఇది ప్రపంచ జనాభాలో 23% అని వివరించింది. ప్రస్తుతం ప్రపంచంలోనే ముస్లింలు అత్యధికంగా ఉన్న దేశం ఇండోనేషియా. వచ్చే దశాబ్దాల్లో ప్రపంచ జనాభా వృద్ధి రేటు 35% ఉంటే వీరిలో ముస్లింల వృద్ధి రేటు 73%గా ఉంటుందని తెలిపింది. అంటే వీరి సంఖ్య 2050 నాటికి 2.8 బిలియన్లకు చేరుకుంటుందని అంచనా వేసింది. ప్రపంచంలోని అన్ని ప్రధాన మతాల కంటే ముస్లింల జనాభా వేగంగా వృద్ధి చెందుతుందని తెలియజేసింది. వీరి జనాభా పెరుగుదల ప్రాంతీయ వలసల కారణంగా హింసకు దారితీస్తాయని, అలాగే చాలా దేశాల్లో రాజకీయంగా ప్రధాన పాత్ర పోషిస్తారని తెలిపింది. అయితే అమెరికా లాంటి కొన్ని ప్రాంతాల్లో మాత్రం ముస్లింల జనాభా నామమాత్రంగానే ఉంటుందని స్పష్టం చేసింది. ఆసియా పసిఫిక్ ప్రాంతంలోనే ముస్లిం జనాభా అధికంగా వ్యాప్తి చెందింది. వీటిలో Indonesia, India, Pakistan, Bangladesh, Iran, Turkey దేశాలు ఉన్నాయని వ్యూ వివరించింది. ఇండియాలో 2050 నాటికి ముస్లిం జనాభా 30 కోట్లకు చేరుకుంటుందని అంచనా వేసింది. యూరప్లో కూడా వీరి పెరుగుదల ఉంటుందని, 2050 నాటికి ఇక్కడ 10%కి చేరుకుంటుందని తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.